ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ప్రతి నెల జీసస్ శ్రేష్టాలయం హైదరాబాదు నందు కుటుంబ క్షేమాభివృద్ధి ఆశీర్వాద ఉపవాస ప్రార్థన జరుగును. మీ సమస్యల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబడును. అందరూ ఉపవాసం ఉండి రండి. ఆ దినము దేవుని సన్నిధిలో ప్రత్యేకంగా కుటుంబము కొరకు, అలాగే అనారోగ్యము నుండి విడుదల కొరకు, అప్పుల నుండి విడుదల కొరకు, నిరుద్యోగము నుండి విడుదల కొరకు, మంచి ఉద్యోగము కొరకు, వివాహము కొరకు, గర్భఫలము కొరకు, నిందలు తొలగిపోవాలని, అవమానాలు తొలగిపోవాలని, బిడ్డల కొరకు, వారి చదువుల కొరకు, వారి ఎగ్జామ్స్ కొరకు, మంచి రిజల్ట్ కొరకు, వారి క్షేమము కొరకు, బిడ్డల మంచి భవిష్యత్ కొరకు, స్థిరత్వము కొరకు, త్రాగుడు నుండి విడుదల కొరకు, బంధకాల నుండి విడుదల కొరకు, చేతబడి నుండి, దురాత్మల నుండి విడుదల కొరకు, సైతాను శోధనల నుండి విడుదల కొరకు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమాధానము కొరకు, అందరితో సమాధానము సఖ్యత కొరకు, శాంతి నెమ్మది సమృద్ధి కొరకు, రక్షణ లేని వారి రక్షణ కొరకు, కుటుంబీకుల రక్షణ కొరకు, విదేశీ ప్రయాణాల కొరకు, విదేశాలలో ఉంటున్న మనవారి అనగా మీ వారి క్షేమము కొరకు, స్వదేశాలలో ఉంటున్న వారి క్షేమము కొరకు, బిడ్డల క్షేమము కొరకు, తల్లిదండ్రుల క్షేమము కొరకు, భర్త క్షేమము కొరకు, భార్య క్షేమము కొరకు, దేవుని ఆశీర్వాదాల కొరకు, దేవుని అభిషేకము కొరకు, నిత్య జీవము కలుగునట్లు ప్రార్థించుటకును, పరలోకపు ఆశీర్వాదములు మీ మీదికి దిగివచ్చునట్లు ప్రార్థించుటకును, సొంత గృహము కొరకు, స్థలము కొరకు, అవసరముల నిమిత్తము వస్తువులు లేక వాహనములు కొనుక్కొనుటకు దేవుడు శక్తినిచ్చునట్లు ప్రార్థించుటకును, కోర్టు కేసులు తొలగిపోవుటకును, కోర్టు కేసులు కొట్టివేయబడుటకును, దయ్యములు దురాత్మలు వదలిపోవుటకును, చీకటి నుండి, చీకటిలో నుండి, చీకటి మనలో నుండి తొలగిపోవుటకును, దేవుని వెలుగు చూచునట్లు, దేవుని కాపుదల కొరకు, దేవుని కృప కొరకు, చేస్తున్న ఉద్యోగము, వ్యాపారము క్షేమము కొరకు, వృద్ధి కొరకు, ఆశీర్వాదము కొరకు, పరిశుద్ధ జీవితము కొరకు, పరిశుద్ధ జీవితమును కొనసాగించునట్లు, పాపము నుండి విడుదల కొరకు, పాపము మీద జయము కొరకు, దేవుని సాక్షిగా నిలబడుట కొరకు, దేవుని చిత్తమును నెరవేర్చుటకు, పరలోకపు దేవుని ఆశీర్వాదాలు పొందుకొనుటకును మంచి సమయము. రండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాము. దూరముగా ఉండి రాలేనటువంటి వారు స్క్రీన్ మీద కనబడుతున్న 8106008166 అనే నంబర్కి కాల్ చేసి కానీ, మెసేజ్ చేసి కానీ, వాట్సప్ మెసేజ్ ద్వారా, వాయిస్ మెసేజ్ ద్వారా కానీ మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. తప్పక మీ కొరకు మేము, నేను, సంఘ బిడ్డలు, వచ్చిన వారు అందరము ఏక మనసుతో ప్రార్థిస్తాము. మీ పేరు, మీ సమస్య వ్రాసుకొని నేను, మందిరములో ఉన్న వారందరము ఏక మనసుతో ప్రార్థించినప్పుడు అనేక గొప్ప కార్యాలు జరిగాయి. ఎంతోమంది సాక్ష్యాలు చెప్పారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మీ ప్రార్థన అవసరతల నిమిత్తం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి తెలియచెప్పండి. అలాగే ప్రార్థన అనంతరము అందరికీ ఇక్కడే ప్రేమ విందు ఏర్పాటు చేయబడుతుంది కనుక అందరూ ఇక్కడే భోజనము చేయవచ్చు. అంతేకాకుండా మీలో ఎవరైనా దేవుని యొక్క పరిచర్యలో చేయివేయాలని ఆశపడినట్లయితే, 10 మందికి భోజనం పెట్టేటువంటి విషయంలో సహకరించాలని మీరు ఆశపడినట్లయితే, దేవుని పరిచర్యలో సహకరించాలని ఆశపడినట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్న అకౌంట్ నెంబర్కి PhonePe, Google Pay, Paytm ద్వారా మీ కానుకను పంపి దేవుని యొక్క పరిచర్యలో మీ వంతుగా చేయివేయండి. దేవుడు కూడా మిమ్మల్ని బహుగా ఆశీర్వదించి దీవిస్తాడు. దేవుడు అన్నాడు, ఇవ్వుడి మీకు ఇవ్వబడును, మనిషి ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని. దేవుని కొరకు విత్తండి, దేవుడు మీకు సమృద్ధిని ఆశీర్వాదములను తప్పక కలుగజేస్తాడు. మీ తరతరాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 20వ అధ్యాయము 20వ వచనము. మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురని చెప్పెను. Believe in the Lord your God, so shall ye be established. Believe his prophets, so shall ye prosper.
దేవుడు మీకు సమృద్ధిని కలుగుజేయునుగాక. దేవుడు మిమ్మును స్థిరపరచబడునుగాక. ఎవరు స్థిరపరచబడేది? దేవుణ్ణి నమ్ముకున్నవారు స్థిరపరచబడతారు. దేవుణ్ణి నమ్మని వారు దుష్టుడు. అతడు ఎలా ఉంటాడంటే గాలికి చెదరగొట్టు పొట్టులాగా ఉంటాడు. కానీ దేవుణ్ణి నమ్మినవాడు నీటి కాలవల ఒడ్డున నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. మీరు చేసే ప్రతి పని సఫలము కావాలి అంటే దేవుణ్ణి నమ్ముకోండి. మీ ఉద్యోగంలో, మీ వ్యాపారంలో, మీ కుటుంబంలో నెమ్మది, సమాధానము, స్థిరత్వము కావాలన్నా, మీరు చేస్తున్న ఏ పనిలోనైనా, ఏ విషయంలోనైనా మీరు స్థిరపరచబడాలి అంటే దేవుణ్ణి నమ్ముకోండి. ఆయన ప్రవక్తల్ని నమ్ముకోండి. ఎందుకంటే దేవుడు ఎంత నమ్మకస్తుడో ఆయన ప్రవక్తలు కూడా అలాంటి మనసు కలిగి ఆయన మాటలు చెబుతూ ఆయన మాటలను మాత్రమే హెచ్చు చేస్తూ ప్రవక్తలు జీవిస్తారు. అనగా దేవుని యొక్క సేవకులు జీవిస్తారు. ఆ ప్రవక్త ఎంత బాధలో ఉన్నా, ఎంత వేదనలో ఉన్నా, ఎంత కష్టములో ఉన్నా, ఎంత శ్రమలో ఉన్నా దేవుని యొక్క బిడ్డ వచ్చి తన కొరకు ప్రార్థన చేయమన్నప్పుడు మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తాడు. తన బాధను కానీ, తన కన్నీటిని కానీ, తన దుఃఖాన్ని కానీ బయటికి తెలియనివ్వకుండా చిరునవ్వుతో ప్రేమగా ఆ బిడ్డను ప్రేమిస్తాడు. ప్రార్థనా సహాయము కోరినటువంటి ఆ బిడ్డ కొరకు మనసారా ప్రార్థన దేవునికి చేసి మనసారా ఆ బిడ్డ దీవించబడి ఆశీర్వదించబడాలని, తను కోరిన ప్రార్థన నెరవేరాలని దేవుడిని మనసారా హృదయపూర్వకంగా కోరుకునేది, మీరు బాగుండాలని కోరుకునేది దైవ సేవకులే. ఈ లోకంలో ఎవరిని కూడా మనము నమ్మేదానికి లేదు. ఒక్క దేవుడు, ఆ తర్వాత ఆయన సేవకులను మాత్రమే మనము మనస్ఫూర్తిగా ఏ సంబంధము లేకపోయినా కూడా నమ్మగలుగుటకు చాలిన వారిగా ఉన్నారు. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తోంది, మీ దేవుడైన యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతజ్ఞతార్థులగుదురు అని వాక్యము సెలవిస్తోంది. దేవునికి స్తోత్రము, మహిమ కలుగునుగాక. యెహోషాపాతు చెప్పినటువంటి ఈ మాటలు నమ్మిన వారి జీవితంలో నెరవేరుతాయి, నమ్మిన వారి కుటుంబాలలో నెరవేరుతాయి. దేవుణ్ణి నమ్మకుండా ఉంటే నిజం చెప్పండి, ఈరోజు దేవుణ్ణి నమ్ముకుని మీరు బాగుపడ్డారా లేదా? నేనైతే దేవుణ్ణి నమ్ముకొని చాలా బాగుపడ్డాను. అనగా నా జీవితాన్ని బాగు చేసుకున్నాను, అజ్ఞానం నుండి బయటకు వచ్చాను, అసత్యంలో నుండి బయటకు వచ్చాను. శాంతి, సమాధానము, నెమ్మది, సంతోషము నాకున్నాయి. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని శ్రమలున్నా, ఎన్ని బాధలున్నా ప్రభువిచ్చే శాంతి సమాధానం ముందు అవేవి కూడా ఎన్నదగినవి కాదు. ఒకరోజు దేవుడు మనకిచ్చే పరలోకపు భాగ్యము ముందు అవేవి కూడా ఎన్నదగినవి కాదు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇలాగే మీరు కూడా దేవుని నమ్ముకున్నందుకు గాను ఎంతగానో స్థిరపరచబడ్డారు, స్వస్థపరచబడ్డారు, బాగు చేయబడ్డారు. దేవుని ఆశీర్వాదాలను, దేవుని దీవెనలు పొందుకుంటూ ఉన్నారు. అదే దేవుడు లేకపోతే మన బ్రతుకేమవును, మన జీవితం ఏమవును? దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు నీకు ఎప్పుడూ తోడుండాలని మనసారా కోరుకుంటున్నాను. దేవుడు నిన్ను సమృద్ధితోనూ స్థిరత్వంతోనూ ఉంచాలని మనసారా కోరుకుంటున్నాను. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అవును ప్రభువా, ఈ లోకంలో నమ్మదగిన వారు ఏ ఒక్కరు కూడా లేరు. కేవలము యెహోవావైన జీవము కలిగిన మీరు మాత్రమే నమ్మదగిన వారు. ఆ తర్వాత మీ సేవకులు నమ్మదగిన వారు. ఎవరు ఏ కష్టముందని, ఎవరు ఏ సమస్యల్లో ఉన్నారని వారి బాధ, వారి వేదన, వారి ఇరుకు ఇబ్బందులను, వారి పరిస్థితులను చెప్పుకున్నప్పుడు వారితో ప్రేమగా మాట్లాడి వారిని ఆదరించి, వారిని నువ్వు ప్రేమించినంతగా ప్రేమించి వారి కొరకు మనసారా నిన్ను వేడుకునేవారు ప్రవక్తలు. కాబట్టి తండ్రి, ప్రవక్తలు కావాలి, సేవకులు కావాలి. నాయనా, సేవకులను దీవించి ఆశీర్వదించండి. అలాగే ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి ప్రభువా. అలాగే ఈ పరిచర్య నిమిత్తము ప్రార్థిస్తున్న వారిని, ఈ పరిచర్యకు సహకరిస్తున్న వారిని, వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబములను ఇహమందు పరమందు, ఇహలోకపు పరలోకపు ఆశీర్వాదాలతో బహుగా దీవించి ఆశీర్వదించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.